Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే, అదేవిధంగా బందర్ రోడ్కి కూడా చాలా దగ్గరగా ఉండే మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 120 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. ఇంటీరియర్ వర్క్ అయితే ఎక్సలెంట్గా చేయించారనమాట. సో మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి అనేది రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఎంట్రన్స్ సింహదారం అనేది టేక్వుడ్ సింహదారం ఇచ్చారండి. సో సింహదారం చుట్టూ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో ఇక్కడ చూడొచ్చండి, పైకి వెళ్ళడానికి స్టెప్ స్టీల్ రైలింగ్ పైప్ అనేది ఇచ్చారనమాట. పక్కన మనకి సందులాగా ఇచ్చారండి, యూటిలిటీ స్పేస్ అనమాట. ఇక్కడే కామన్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట అండి. దీనికి సేఫ్టీగా ఇక్కడ చూసుకుంటే మస్కిటో నెట్ డోర్ కూడా ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, బిల్డింగ్ అయితే న్యూ బిల్డింగ్ అనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ మరియు వాల్ కేర్ అనేది చేయించారనమాట. కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. So ready to move house అనమాట. కింద డబుల్ బెడ్రూమ్, అదేవిధంగా పైన ఒక డబుల్ బెడ్రూమ్ లాగా డిజైన్ అయితే చేయడం జరిగిందండి. యాస్టీస్ కింద ఎలా ఉందో పైన కూడా యాస్టీస్ అలానే డిజైన్ అయితే చేశారనమాట. హాల్ స్పేస్ కానీ డైనింగ్ స్పేస్, బెడ్రూమ్ స్పేసెస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి పవర్ కట్ అనేది ఉంటుందండి. పవర్ అనేది ఉండదు కాబట్టి లైట్ ఫెయిల్యూర్ ఉందన్నమాట. లైవ్లో విజిట్ అనేది చేస్తే ప్రాపర్టీ అనేది ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించారండి. సో చూడొచ్చు మీరు, ఇక్కడ లైట్ ఫెయిల్యూర్ కాబట్టి ఇలా ఉందండి. లైవ్లో విజిట్ చేస్తే మీకు తప్పకుండా నచ్చుతుందన్నమాట. సో బెంజ్ సర్కిల్ నుంచి కేవలం మనకి 4.5 కిలోమీటర్ దూరంలో ఉండే పప్పుల మిల్ సెంటర్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే లిమ్రా కాలనీ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 120.14 గజాల దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి చూసుకుంటే 30 ఫీట్ రోడ్డు అనమాట. సో మనకి ఇది రెండు ఫ్లోర్ వైజ్గా ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 36,36,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 60 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి యాస్టీజ్ ఇలానే ఉంటుందండి. అది వచ్చేసరికి మనకి 37,21,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. దీనికి కూడా అన్డివైడెడ్ షేర్ అనేది 60 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఫ్లోర్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చండి, లేదంటే బిల్డింగ్ మొత్తం కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు అనమాట. మొత్తంగా మనకి 120 గజాలు అనేది చూసుకుంటే 73,57,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలం పాటలు అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 74 అవ్వచ్చు, 75 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట.
సో ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్కి కూడా వచ్చే ఛాన్స్ ఉందండి, ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్స్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి కోటి రూపాయల పైన వాల్యూ అనేది చేసిద్దండి. అలాంటిది మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి, రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో మీరు ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మనకి ఈ ప్రాపర్టీ మీద 75% వరకు లోన్ అమౌంట్ అనేది తీసుకోవచ్చండి. మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటే. మన దగ్గర 25% అమౌంట్ ఉంటే చాలా అనమాట. సో చూడొచ్చండి, బాత్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా వచ్చిందనమాట. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి చూసుకుంటే 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో అన్నీ కూడా హాల్ స్పేస్ కానీ కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. సో మనకి ఒక ఉంటూ కూడా రెంట్స్కి ఇచ్చుకోవడానికి కూడా మంచి హౌస్ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.